హాయ్ అండి, పెరుగు చట్నీ ఇలా చేసి చూడండి. ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా నిలువుగా తరిగి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం పెళ్ళిళ్ళకి గట్రా వెళ్ళామనుకోండి, పెరుగు చట్నీ వేసుకోవడానికి ట్రై చేస్తాం, కానీ అది చాలా పలసగా అనిపిస్తుంది, మనకి అంతగా తిన్న ఫీలింగ్ రాదు. ఇంట్లోనైతే చిక్కగా ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను, కానీ ఇది ఎక్కువగా బిర్యానీ కానీ మామూలు బగారా రైస్ కానీ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఉండాలండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఒక ఆనియన్ సన్నగా నిలువుగా తరిగి పెట్టుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చీలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలంలోనైతే ఇంకా ఎక్కువగా రోజు తినాలనిపిస్తుంది, ఎందుకంటే పెరుగు చలవ చేస్తుంది ఒకటే కాదు, మనం ఎండలోకి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చిన పెరుగు కాస్త పచ్చిమిర్చి పుదీనా మిక్సీలో వేసుకొని మిరియాలు కొద్దిగా అల్లం ఒక నిమ్మకాయ సగభాగం మిరియాలు అవన్నీ కూడా మిక్సీ చేసుకొని ఒక గ్లాసులో పోసుకొని తాగినట్టయినా బయటికి వెళ్ళి వచ్చాక ఎండ అనేది మనకి ఇప్పుడు మామూలుగా లేవండి ఎండలు, కాస్త హాయిగా అనిపిస్తుంది అది తాగంగానే. అట్లనే రహిత కూడా ఇట్లా అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. ఒక ఉల్లిపాయ, కొద్దిగా క్యారెట్ తురుము, కొత్తిమీర, 3 పచ్చిమిర్చీలు తీసి సైడ్ పెట్టుకున్నాము. చక్కగా ఈ పెరుగులోని కొద్దిగా రాళ్ళు వేసుకొని బాగా కవంతోని ఇలా చిలుక్కోవాలి. ఇవన్నీ కూడా చేత్తోని ఇలా పిసికి పెట్టుకోండి. ఉల్లిపాయలు అట్లా గడ్డలు గడ్డలు ఉంటే బాగోదు కదా, ఇట్లా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. ఆ కవ్వం కట్టుకున్న పెరుగు అంతా కూడా వేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ కలుపుకొని మిరియాల పౌడర్ కొద్దిగా వేసుకున్నాను, చాలా బాగుంటుంది. లేదంటే మీరు కారం పౌడర్ అయినా వేసుకోవచ్చు, కారం కూడా పొడి కారం ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి కావాలనుకుంటే. చాలామంది ఎక్కువగా కారం ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు. పోపుకైతే నెయ్యి కంపల్సరీ అండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. సోంపు నెయ్యి ఈ పెరుగు చట్నీకి బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, సోంపు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓ చిటికెడు పసుపు ఇష్టం తీసుకొని లేకుండా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేసుకొని చక్కగా అన్నంలో కలుపుకొని తిన్నే, లేదంటే ఒక కప్పులో వేసుకొని ఒట్టిగా తిన్నే చాలా చాలా బాగుంటుంది. ఒంటికి కూడా చాలా ఆరోగ్యం అండి. ఓకేనా, బాయ్ అండి.